Okay madam.
ముందుగా మనకి ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల మేడం గారికి, అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ఎంతో ఆత్మ ధ్యానాన్ని అందించటంతో పాటు ధ్యాన సాధనని చేస్తున్న తటవర్తి బ్రహ్మర్షి తటవర్తి సార్కి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి మేడం గారికి నా ధన్యవాదాలండి. అలాగే జూమ్లో పాల్గొన్న ధ్యాన మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు నేను తీసుకున్న టాపిక్, మనము ఏ విషయంలో అయినా విజయం సాధించాలంటే ఎలా ఉండాలో బుద్ధుడు చెప్పిన 5 సూత్రాల గురించి అండి. అంటే సాధారణంగా మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు విజయం సాధించాలని మొదలు పెడతాం. కానీ కొన్నిసార్లు విజయాన్ని సాధించలేకపోతాం. సాధించలేనప్పుడు అసలు అంటే నిరాశపడకుండా మనం ఎందుకు సాధించలేమనే విషయాన్ని కూడా మనము తెలుసుకోవచ్చు. ఈ 5 సూత్రాలు తెలుసుకోవడం ద్వారా మనం అది ఎందుకు లేకపోయాము అనేది తెలుసుకోగలుగుతాము. అలాగే ఈ విషయాల్ని పాటించినప్పుడు మనము ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దాన్ని విజయవంతంగా సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. అందులో మొదటి సూత్రం ఆయన చెప్పింది, తప్పును ఒప్పుకునే ధైర్యం ఉండాలి అనేది. అవును, అంటే మనందరికీ కూడా తెలుసు అది. ఏదన్నా తప్పు చేసినప్పుడు సాధారణంగా చాలామంది ఒప్పుకుంటారు, కానీ ఒప్పుకునే ధైర్యం చాలామందికి ఉండదు. ఎందుకంటే ఒప్పుకోవడం ద్వారా ఎదుటి వాళ్ళు బ్లేమ్ చేస్తారనో, లేకపోతే ఎప్పుడు కూడా అదే దృష్టితో ఎదుటి వాళ్ళు చూస్తారనో, లేకపోతే ఎందుకు ఒప్పుకోవాలనో, ఈ రకంగా చాలామంది ఆలోచించి ఆ తప్పుని ఒప్పుకోరు. నిజంగా చాలా చాలా డేరింగ్ ఏంటంటే అంట, చేసిన తప్పుని ఒప్పుకోగలగడం ఫస్ట్. ఒప్పుకుని ఆ తర్వాత ఆ తప్పుని మళ్ళీ మనం చేయకుండా ఉండగలగడం. సో ఆ తప్పుని ఒప్పుకునే ధైర్యం ఉండాలి అని అంటున్నారు. అంటే ఒకవేళ మనం తప్పును ఒప్పుకున్నాము అని అంటే గనక అందరికీ తెలుసు కాబట్టి అలాంటి తప్పును మళ్ళీ మనం చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ మనం తప్పు ఒప్పుకోకుండా దాన్ని కప్పుపుచ్చుకుంటూ వెళ్తూ ఉంటే ఒకదాని మీద ఒకటి మనం తప్పులు చేసుకుంటూనే వెళ్తాం. కాబట్టి ఆ తప్పును ఒప్పుకునే ధైర్యం కూడా మనకి ఉండాలని ఆ బుద్ధుడు చెప్పడం జరిగింది. అంటే మనము తప్పులు చేస్తున్నప్పుడు ఆ తప్పు చేసిన దాని వెనక కర్మలు ఉంటాయి. ఆ కర్మలు ఉంటే దాని వెనక దుఃఖం ఉంటుంది. ఈ విషయాలు ఎప్పుడు తెలుస్తాయి మనకి? సరైన ధ్యాన మార్గంలోకి వచ్చి జ్ఞానం సంపాదించినప్పుడు, అంటే మన జీవితంలోకి ఒక సద్గురువు వచ్చినప్పుడు, మనం దేహం కాదు ఆత్మ అని తెలుసుకున్నప్పుడు, ధ్యాన సాధన ద్వారా జ్ఞానం సంపాదించుకున్నప్పుడు, అలాగే ధ్యాన మార్గంలోకి వచ్చిన ఎవరైనా సరే మొదటగా తెలుసుకోవాల్సింది ముఖ్యంగా మన గురువులు చెప్తారు, కర్మ సిద్ధాంతం. అంటే మనం కర్మలు చేస్తున్నాము పుట్టిన దగ్గర నుంచి అలా కర్మలు చేస్తూనే ఉన్నాము. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా. అసలు మనం ఏ కర్మలు చేస్తున్నాము, వాటి ఫలితాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం మొదటగా కర్మ సిద్ధాంతం కూడా తెలుసుకోవాలి. అలా ఇలా తప్పులు చేసినప్పుడు మనం అది ఒప్పుకోలేదు అంటే మనము ఒక చెడు కర్మని మన అకౌంట్లో వేసుకున్నట్టే. సో ఇది కర్మగా మారే అవకాశం ఉంటుంది. అందుకే ఏంటంటే మనము అసలు ఇలాంటి తప్పు చేసినప్పుడు దాన్ని సర్దిద్దుకోవడమే గొప్ప విషయం అంటండి. ఆ సర్దిద్దుకొని మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండాలి. అంటే అసలు ముఖ్యంగా ఏంటంటే మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు వీటినన్నిటినీ కూడా తప్పకుండా సరిదిద్దుకోవాలి. ఎందుకంటే మనం ధ్యాన మార్గంలోకి మన ఆత్మ ఎదుగుదల కోసం వస్తాము. ఆ ఎదుగుదల కోసం వచ్చినప్పుడు ఆత్మ ఎదుగుదలకి ఇవన్నీ అడ్డంకులు. వీటిని మనము ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ, అంటే ఇట్లాంటివి మన జీవితంలో ఉండకుండా ఉండేలాగా చూసుకుంటూ ధ్యాన సాధన చేస్తూ ముందుకి సాగాలి. అంటే కొంతమంది కంటే ఎదుటి వారిని ఏడిపించే అలవాటు కూడా ఉంటుంది. కానీ అది ఒక కర్మే అనే విషయం మాత్రము తెలుసుకోవాలి. ఎందుకంటే ఎదుటి వారిని ఏడిపించినప్పుడు ఆ క్షణం, ఆ నిమిషము చాలా సంతోషంగా అనిపించవచ్చు. కానీ దానివల్ల కర్మ వస్తుంది. అందుకే ధ్యానంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ అలవాటుని మనము మార్చుకుంటూ ఉండాలన్నమాట. తప్పు చేయకూడదు. ఒకవేళ చేసినా కూడా దాన్ని ఒప్పుకుని మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా ఉండడానికి మనం ప్రయత్నం అనేది చేయాలి. రెండోది, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. అంతే కదా, మనకి సాధారణంగా ఏంటంటే గురువుల ద్వారా తెలుసుకుంటాం. ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి వచ్చామో, ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడంట మనకి కష్టాలు వస్తాయి. అంటే అవి ఎందుకు వస్తాయి అంటే ఈ ధ్యాన మార్గంలో ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం వస్తాయి. అంటే మనలోని మానసిక స్థితి పెంచుకోవడానికి వస్తాయి. అంటే ఎప్పుడైతే మనకి కష్టాలు వచ్చినాయో మనం ఆలోచిస్తాము, దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఎలా దీని నుంచి బయటపడాలి అనేది. అలా వచ్చాము అని అంటే, అది అలా ఆలోచించాము అంటే అది ఏమవుతుంది, మన మేధాశక్తి పెరిగినట్లే. అలా మనం మన మంచి జరిగినప్పుడు ఆలోచించేదానికంటేనంటండి, చెడ్డ జరిగినప్పుడు అది ఎందుకు జరిగింది అని ప్రతి విషయాన్ని గురించి కూడా మనం విశ్లేషిస్తామంట. విశ్లేషించి దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అని ఆలోచిస్తాము. ఇలా మన మేధాశక్తి పెరుగుతుంది, అలాగే మానసిక శక్తి కూడా పెరుగుతుంది. అంటే ధ్యాన మార్గంలో మానసిక శక్తి అనేది చాలా ముఖ్యం మనకి. సో అందుకే మనకు ధ్యాన మార్గంలోకి వచ్చాక మన ముందుకు ఏ కష్టం ఎలాగొచ్చినా కూడా దాన్ని ఎదుర్కొనే శక్తి మనం ఉంటుంది. అంటే ఇలాంటి వీటిని ఎదుర్కోవడం ద్వారా మనం మానసికంగా శక్తిని అనేది పెంచుకునే అవకాశం ఉంటుంది. అంటే ఉదాహరణ మనం పాండవులు కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా ధ్యానమే చేశారు అని అంటారు వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు. ఓకే, మనం కూడా ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడు చుట్టూ ఉన్న పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. అంటే ఇందాక చెప్పినట్టు సుఖాలలో మనం విశ్లేషించకపోయినా కష్టాల్లో విశ్లేషిస్తాము. అలాగే మన మేధాశక్తి పెరిగే అవకాశం ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎక్కువగా ఉంటుంది అనేది ఇక్కడ అర్థం. అలాగే ధ్యానికి కూడా ఆత్మజ్ఞానం పొందాలని అనుకునేటప్పుడంట ఎన్నో కష్టాలు వస్తాయని చెప్పుకున్నాం మనం. అంటే ముఖ్యంగా ధ్యానికే వస్తాయంటే, అంటే ఇవి అన్నీ కూడా ఈ కష్టాలు మనం చేసిన కర్మల ఫలితాలు కూడా మనం ఈ రకంగా అనుభవిస్తాము. సో అంటే ఉదాహరణకు చెప్పొచ్చు, ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు కష్టాలు ఎందుకు వస్తాయంటే మన ఆత్మశక్తిని పెంచుకోవటానికి అని. ఈ లెసను నేను ఈ ఆత్మజ్ఞానాన్ని తటవర్తి రాజలక్ష్మి గారి ద్వారా విన్నప్పుడు ఆమె చెప్పారు, ఆమెకి కూడా ఫైర్ యాక్సిడెంట్ అయిందంట ధ్యానంలోకి వచ్చిన తర్వాత, కానీ ఆమె ధ్యానాన్ని వదిలిపెట్టలేదు అని అంటారు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఇలా కష్టాలు వస్తున్నాయని చాలామంది ధ్యాన మార్గాన్ని వదిలేసి మామూలుగా ప్రాపంచికంలోకి వెళ్ళిపోతారు. కానీ మనం ఇక్కడే జాగ్రత్తగా ఆలోచించి అలా బయటికి వెళ్ళకుండా, ప్రాపంచికంలోకి వెళ్ళకుండా ధ్యాన మార్గంలోనే ఉంటూ ఇంకా ధ్యానం ఎక్కువగా చేయాలి. ఆ శక్తి ఎప్పుడైతే పెరిగిందో మనకి ఏదైనా కష్టాలను తట్టుకునే శక్తి బాగుంటుంది. అప్పుడు ఉన్నప్పుడు మనం దాన్ని సరిగా ఆలోచించగలిగే స్థితి ఉన్నప్పుడు మనం ఆ కష్టాల నుంచి బయటపడే మార్గం మనకి సులభమవుతుంది. అంటే పాపకర్మ ఉంటేనే కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చాయంటే కర్మలు పోతాయి అనేది ఇక్కడ ఒక పాయింట్ చెప్పారు. అది ఎలాగంటే మనం పాపకర్మ చేస్తే కనుక కష్టాలు అనుభవిస్తాం, అదే పుణ్యకర్మలు చేస్తే సుఖాలు అనుభవిస్తాం. ఇది కర్మ సిద్ధాంతంలో మనం నేర్చుకుంటాం. అంటే మనం పాపకర్మ చేసినప్పుడు కష్టాలు వచ్చినప్పుడు ఆధ్యాత్మికంలోకి రాకుండా ఉంటే కనుక, అంటే ప్రాపంచికంలో ఉంటే కనుక, అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది, దీన్ని ఎలా భరించాలి అనేది ఎంతో స్ట్రగుల్ అవుతాం మనం దాన్ని క్లియర్ చేసుకోవడానికి. అంతేకాదు ఆ కష్టం ఎదుర్కోవడానికి నేను చనిపోతే బాగుండు అనుకుంటాం. కానీ మనం ఇక్కడ అదే ఆధ్యాత్మికంలోకి వస్తే ఈ కష్టం వచ్చిందంటే ఇది మనం పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితము. అంటే ఈ జన్మలో గతంలో కానీ పూర్వజన్మలో కానీ పూర్వజన్మల్లో కానీ చేసే కర్మలను మనం ఇప్పుడు అనుభవించేది ఉంది. అంటే ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ, అంటే భవిష్యత్ ఈ జన్మలో ఉన్న మిగిలిన భవిష్యత్తు కానీ, లేదు నెక్స్ట్ భవిష్యత్తు జన్మలో కానీ భవిష్యత్తు జన్మలలో కానీ వాటిని అనుభవించాల్సి ఉంటుంది. సో ఇది మనం కర్మ సిద్ధాంతం ద్వారా నేర్చుకుంటాం. సో అలా కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా వాటిని క్లియర్ చేసుకుంటూ మన ఖాతాలోంచి ఒక కర్మ వెళ్ళిపోయింది అనేది మనం సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మనం మన ప్రాపంచికం అంటే ఎందుకంటే సంచితంలో ఉన్న కష్టాల్లోంచి మనం తెచ్చుకున్నప్పుడు వాటిని అనుభవించడానికి అవి తెచ్చుకున్నాము అనేది మర్చిపోతాము మనం. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు ఆ కష్టాలు మనకి ఎదురైనప్పుడు మనం ఎంతో ఆనందంగా వాటిని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం. అంటే బాధ ఉండదా అంటే ఉంటుంది, కానీ మనకి ఒకటి తెలుస్తుంది, అది మనం పూర్వజన్మలో చేసాం కాబట్టి కంపల్సరీ అనుభవించాలి కాబట్టి మనము దీన్ని అనుభవించితే ఈ కర్మ ఇక్కడికి తీరిపోతుందని ఒక ఇది ఉంటుంది కాబట్టి మనకి ఇందులో వచ్చిన తర్వాత తెలుస్తుంది కాబట్టి దాన్ని క్లియర్ చేసుకుని ముందుకి మనం వెళ్ళిపోతాం. అంతేగాని మనం ఎందుకు ఈ జీవితాన్ని ఎండ్ చేసేసుకుందాము అని అనుకుంటే మాత్రం అది చాలా తప్పు. పత్రి గారు చెప్పేవారు, చాలా రాంగ్ డెసిషన్ అది. ఎప్పుడైతే చాలామంది ఆత్మహత్య చేసుకుంటే ఈ కష్టాల నుంచి బయటికి వెళ్ళిపోతాము కదా అని అనుకుంటారు, కానీ అది చాలా రాంగ్ డెసిషన్. ఎందుకంటే ఏ కష్టాల నుంచి తప్పించుకోవాలని మనము జీవితాన్ని చాలించాలనుకున్నామో ఆ కష్టాలని మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు అదే కష్టాలని, అంతకంటే ఎక్కువ కష్టాలను కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆత్మహత్య అనేది కూడా ఒక పాపమే. సో ఆ కష్టం కూడా మళ్ళీ అనుభవించి తీరాల్సిందే. సో దాని గురించి ఆయన అంటే ఇంకొక జీవితం కూడా మనం వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు మనం ఇన్ని జన్మలు తీసుకోవాలి, మనం మళ్ళీ ఏంటంటే పూర్ణాత్మ నుంచి వచ్చిన మనము మళ్ళీ సత్యలోకం చేరడానికి, సత్యలోకం నుంచి వచ్చిన మనం మళ్ళీ సత్యలోకం చేరటానికి 450 నుంచి 500 జన్మలు తీసుకోవాలి. ఇలా తీసుకుంటున్నప్పుడు ఒక జన్మ మనం ఇలా వేస్ట్ చేసుకున్నాం అంటే మళ్ళీ ఇంకో జన్మ ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. అంటే మన ధ్యాన సాధన ద్వారా ఆ జన్మలను తగ్గించుకునే అవకాశం ఉంది. కానీ ఉన్నా కూడా ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం ద్వారా మనం ఇంకొక జన్మని వేస్ట్ చేసుకున్న వాళ్ళమే అవుతాం. సో అట్లాంటి నిర్ణయాలు ఎవరు తీసుకోకూడదు, చేసుకోకూడదు. అంటే ఏ కష్టం వచ్చినా కూడా దాన్ని మనము ధ్యానంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ధ్యాన శక్తి మనకి చాలా హెల్ప్ అవుతుంది. అంటే దాన్ని తట్టుకునే శక్తి మనకి ఇస్తుంది. అంటే మనము ఇలాగ కష్టాలని మనము తట్టుకుని నిలబడగలిగితేనే మనం ఉన్నత స్థితికి వెళ్తామనేది మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే ఇలా కష్టాలు వచ్చినాయి అంటే కష్టం వచ్చింది కాదు, మనము ఎలా ఆలోచించాలంటే ఇవి పరీక్షలు, మన జీవితంలోకి వచ్చిన పరీక్షలు అని మనము ఇక్కడ తెలుసుకోవాలి. అంటే అది తెలియటం కూడా మనకి అంటే వచ్చాము ధ్యాన మార్గంలోకి, మన సజ్జన సాంగత్యాలు ఇలా సరైన జ్ఞానం సరైన గురువు దగ్గర నుంచి మనము తీసుకుంటే మనకి ఇది తెలుస్తుంది. తెలియలేదంటే గనక మనము ఇది మనకి కష్టాలు వచ్చినవి అని అనుకుంటాం, కానీ ఇవి పరీక్షల రూపంలో మనకి ముందుకు వచ్చినాయి. అంటే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఇవి పరీక్షలు, వీటిని దాటుకుంటూ ముందుకెళ్తే మనం ఇంకా ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతాం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తర్వాత సవాళ్లను ఎదుర్కొనే ఇలా తయారవ్వాలి. అంటే అంటే మనం ఎంత కష్టమైన పనినైనా కూడా నేను చెయ్యను, నేను చేయలేను అని అనకూడదు. అనకుండా చేస్తాను అని ఒప్పుకుని చేయటానికి ముందుకెళ్ళాలి. అంటే కష్టమైన పని అంటే నేను అనేది ప్రాపంచికంలో చెడ్డ పనుల గురించి కాదు. నేను ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత మంచి పనులు, నలుగురికి ఉపయోగపడే పనులు, అంటే మనం అంటే ఎదుటి వారి ఆత్మ ఎదుగుదల కోసం ఉపయోగపడే పనులు, అంటే విశ్వానికి హెల్ప్ అయ్యే పనులు మనము చేసినప్పుడు, వాటిని మనం వచ్చి మన ముందుకు వచ్చినప్పుడు ఆ సవాళ్లను మనము స్వీకరించి ముందుకెళ్ళగలిగే ధైర్యం మనకి ఉండాలి. ఎందుకంటే ఆ విధంగా మనము తయారవ్వాలి. మీకు తెలుసు, అంటే మనకి ఎవరైనా ఈ పని చేయగలవా అని అడిగితే గనక మనము చేయలేము అనే మాట మనము ఇక్కడ చెప్పకూడదు. ఎందుకంటే విశ్వ కళ్యాణానికి మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక అడుగు మనకు ముందుకు వేస్తే గనక ఆ ప్రకృతి మనకి ఎంతో సహాయాన్ని అందిస్తుంది. ఎందుకంటే చాలామంది మనకి ఆ పనిలో ముందుకి వెళ్ళడానికి సహాయం చేస్తారు. ఎంతో ఎవరో కాదండి, మన పత్రిగారిని తీసుకుందాం ఉదాహరణకి. ఆయన ఎంతెంత బిగ్ ప్రాజెక్ట్స్ చేశారు. అంటే పిరమిడ్లు కట్టడం అనేది అది ఆయన చేతిలో అంత డబ్బు ఉండి కాదు కదా. ఆయన ఏంటంటే విశ్వ కళ్యాణం కోసం కాబట్టి ఆయన ముందుకు అడిగేసినప్పుడు ఆ ప్రకృతి సహకరించి అవి ఎంత తొందరగా ఆ నిర్మాణం అది జరిగి అవి కంప్లీట్ అయిపోవడం జరిగిందో మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు హైదరాబాద్ కడతాళ్ళలో కానీ ఇలా చాలా పిరమిడ్స్, ఎంతెంత పెద్ద పిరమిడ్స్ అవి అంత బాగా వచ్చినాయి అని అంటే ఆయన ఒక స్టెప్ ముందుకు వేయడం ద్వారా ప్రకృతి ఎంతో సహకారం చేసి అందరూ తమ వంతు కృషి చేసి వాటిని నిర్మించడం అనేది జరిగింది. ఇలా మనకి ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు నేను చేయలేను, నా వల్ల కాదు అనకుండా చేయగలననే ఒక పాజిటివ్ దృక్పథంతో మనం ముందుకు వెళ్తే కనుక వాటిని కంపల్సరీ కంప్లీట్ చేసుకోగలుగుతాం. అంటే ఇలా చేయాలన్నా కూడా మనము ముఖ్యంగా ధ్యానం ద్వారా మన ఆత్మశక్తిని అనేది పెంచుకోవాలి. ఎప్పుడైతే మనం ఆత్మశక్తిని పెంచుకున్నామో ఇలాంటి సవాళ్లను మనము ఎదుర్కోగలిగే శక్తి అనేది మనకి వస్తుంది. అంటే మన ముందుకి ఒక పని వచ్చింది అని అంటే మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంట, ఒక పని వచ్చిందంటే అది మనం చేయలేకపోతే మన ముందుకి రాదు. మనం చేయగలిగితేనే మనకి ముందుకి అది వస్తుంది. మన శక్తికి మించిన పని ఎప్పుడు కూడా ప్రకృతి మన ముందు పెట్టదు. అది మనం చేయగలం, కానీ మనం ముందే నేను చేయలేను అనే డెసిషన్కి రాకుండా చేయగలను, నేను ప్రయత్నిస్తానని ముందుకు వెళ్ళాలి. దీన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆచరించాల్సిన విషయం.
అంటే ఇంకొకటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి క్లాస్ చెప్పమంటే నా వల్ల కాదు, నేను చేయలేను, నా మాట ఎవరింటారు, ఇలా కాదు. అంటే మనం ముందుకు వెళ్తే ఇప్పుడు క్లాస్లో కొంతమంది ఏంటంటే క్లాస్లో ఒక్కళ్ళే ఉన్నారు చెప్పాలా, 10 మందే ఉన్నారు చెప్పాలా, అలా కాదు. మనకి ఒక అవకాశం వచ్చింది కాబట్టి మనం చెప్తే నెమ్మది నెమ్మదిగా ఆ ప్రకృతి మనకి ఇంకా ఇంకా అవకాశం ఎక్కువ మందికి చెప్పే అవకాశం మనకి కల్పిస్తుంది. ఇప్పుడే నేను చెప్పలేనని మానేస్తే ఆ తర్వాత మనకి వచ్చే అవకాశాన్ని ప్రకృతి కల్పించదు కదా. సో ఏ అవకాశమైనా, ఇది ధ్యాన మార్గంలోకి వచ్చాం కాబట్టి నేను క్లాసుల గురించి చెప్తున్నాను ఉదాహరణగా, ఏ అవకాశమైనా మనకు వచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకోవాలి. అది విశ్వ కళ్యాణానికి, అలాగే 10 మంది అంటే చుట్టూ ఉన్న వారి ఆత్మ పెరుగుదలకి, వాళ్ళకు ఆత్మ పెరుగుదలకి ఉపయోగపడడానికి, ఆత్మ ఉన్నతికి ఇది ఉపయోగపడేది అని అంటే మాత్రం కంపల్సరీ మనము చేయటానికి ముందుకు రావాలి. ఆ సవాళ్ళని స్వీకరించి చేయాలి. అలాగే ఎప్పుడైతే మనమంట ధ్యానం చేసి ఆత్మానుభూతితో ఉంటే గనక మనకి మనం ఆత్మలము అని అనుకుంటాం. అంటే దాని ద్వారా మనకి ఆత్మశక్తి అనేది కూడా దాన్ని ధ్యానం చేసి ఆత్మశక్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అంటే ధ్యానులు అంటే పనిలో ఉత్సాహంగా ఇదంటే ఇందాక చెప్పినట్టు ఏదైనా పని వచ్చినప్పుడు, మనం సవాళ్ళు వచ్చినప్పుడు మనం చాలా ఉత్సాహంగా చేయడానికి ముందుకు రావాలంట. అలా ఉత్సాహంగా చేసినప్పుడంట మనకి మిత్రులు అనేవారు వస్తారు. నేను చేయలేను, నా వల్ల కాదు అని అంటే మనకి మిత్రులు కాదు కదా, మనకి మనమే శత్రువులుగా కూడా అవుతామంట. అంటే ఆ పని చేయలేము అని అంటే మనం చేయగలిగే శక్తి ఉన్నా కూడా దాన్ని అక్కడికక్కడ ఆపేసుకుంటున్నాం, అంటే అది మనకి శత్రువు కింద లెక్క. అలాగే మనం ఉత్సాహంగా ముందుకు వెళ్తే మనకి మిత్రులు అనేవారు ఏర్పడతారు. వారి ద్వారా కూడా ప్రకృతి మనకి సహాయం అనేది అందిస్తుంది. అలాగే తర్వాత మనపై మనకి అచంచలమైన విశ్వాసం ఉండాలంట. అంటే ఇక్కడ ఏంటంటే ఈ విశ్వాసం ఎప్పుడు వస్తుందంటే మనం ధ్యానం చేసి జ్ఞానం సంపాదించినప్పుడు, మనం శరీరం కాదు ఆత్మ అనే, అంటే మనం జీవితంలోకి ఒక సద్గురువు వచ్చినప్పుడు చెప్తారు, నువ్వు శరీరం కాదు నువ్వు ఆత్మవి అని. అంటే మనము ప్రాపంచికంలో ఉన్నంతసేపు మనం శరీరం ఇదే శాశ్వతం అన్నట్టు మనం ఉండేవాళ్ళం. కానీ ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది మనం ఆత్మలో అని, దానికి చావు అనేది లేదు అనేది. మనం ఆ ఆత్మ ఎదుగుదలకి మనం ప్రయత్నించాలి. మనం సత్యలోకం నుంచి వచ్చిన మనం మళ్ళీ సత్యలోకం వెళ్ళడానికి ఈ ధ్యానం అనేది కంపల్సరీ చేసి మన ఆత్మ ఉన్నతికి మనం పాటుపడాలి అనేది. సో మనం ఎప్పుడైతే ఈ రకంగా ధ్యానం చేసి ఆత్మ ఉన్నతికి మనము పాటుపడతామో అప్పుడు మనపై మనకి అచంచలమైన విశ్వాసం అనేది వస్తుంది. అంటే మనం ఆ విశ్వాసంతో ముందుకు వెళ్ళగలుగుతాం. ఏంటంటే తెలుసు, మన శరీరం అనుకుంటే మనం ఏ పని కూడా సక్రమంగా చేయలేము. అంటే ఇందాక చెప్పినట్టే పెద్ద పెద్ద పనులు అంటే మనము పత్రిగారు చేసిన ప్రాజెక్టు లాంటివైనా ఏవైనా కూడా మనము ఆ విశ్వాసం ఉంటేనే మనము చేయగలుగుతాము. అలాగే ఇలాగే క్లాసులు చెప్పడానికి వెళ్ళినప్పుడు చెప్పలేము అన్నది ఇందాకటిదైతే ఇప్పుడు మన మాట ఎవరింటారు అనేది ఒక ఆలోచన వస్తుంది. అంటే మనము అంటే నా మాట ఎవరింటారు, నేను చెప్పింది ఎవరింటారు అనేది వస్తుంది. కానీ మనము సరైన ధ్యానం చేసి ఎప్పుడైతే మనము మనసును శుద్ధంగా చేసుకుంటామో మనం దాని వలన ఏమవుతుందంటే మన మాటలు కూడా సత్యంగా మారతాయంట. సత్యాన్ని అందరూ వింటారు. మనం సత్యం చెప్తే అందరూ వింటారు. మనము మనసుని ఇక్కడ శుద్ధంగా ఉంచుకోవాలనేది మనం తెలుసుకోవాల్సింది. ఏంటంటే ఇది ఎప్పుడవుతుంది? మనం సరి అయిన ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకున్నప్పుడు మనసు శుద్ధి జరుగుతుంది. ఇలాగే యోగులు ఇచ్చిన అనేక సందేశాలు వినడం ద్వారా లేదా సజ్జన సాంగత్యం ద్వారా, స్వాధ్యాయం ద్వారా నేర్చుకుని వాటిని మనం మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక తప్పు చేసాము అని అంటే ఆ తప్పు మనల్ని చేయకూడదని మనకు తెలిసినప్పుడు దాని వైపు మళ్ళీ వెళ్ళకూడదు. అలాగే మనం విశ్వాసం ఎప్పుడు వస్తుంది అంటే ఇవన్నీ నేర్చుకున్నప్పుడు, ఓకే నేను చేయగలను, నా మీద నాకు విశ్వాసం ఉంది, నా మాట వినగలరు, నా మాట వింటారు అంటే ఎప్పుడు నేను సత్యం చెప్తేనే వింటారు. కాబట్టి అది ఎలా వస్తుంది మనకి? ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకున్నప్పుడు అది మన మనసు శుద్ధం అవుతుంది. దాని ద్వారా ఎప్పుడైతే మన మాట సత్యం అవుతుందో ఆ సత్యాన్ని వినడానికి ఎవరైనా ముందుకు వస్తారు. అందుకే మనం సరైన మనసు ఉంచుకుంటే మన మాట అంటే మన మాట వినడము అని అంటే మనం చెప్పే సత్యాన్ని వినడానికి ఎవరైనా ముందుకు వస్తారనేది. అప్పుడే మనం ఏ పని అంటే మనసు శుద్ధంగా ఉంటేనే మనం ఎప్పుడైనా కూడా ఏ పనైనా సాధించగలుగుతాం అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. అంటే మనం విశ్వం కోసం చేస్తున్నప్పుడు అనేక మంది మనకి హెల్ప్ చేస్తారని ఇందాక అనుకున్నాం కదా మనం. అదే మనం మనపై మనకి అచంచలమైన విశ్వాసంతో మనము విశ్వం కోసం చేస్తున్నప్పుడు మనకి కంపల్సరీ ఎంతో సహకారం మనకి ప్రకృతి నుంచి ఉంటుంది. అందుకే మనం విశ్వం మీద నమ్మకం ఉంచి అలాగే మనం ధ్యాన శక్తి పెంచుకొని, అంటే మనం ధ్యానం ద్వారా మన ఆత్మశక్తిని పెంచుకుంటూ మనం ఇలాగ విశ్వాసంతో ఉంటే మనం ఏ పనైనా చేయగలుగుతాం అనేది అర్థమవుతుంది. తర్వాత పాయింట్, మనం చేసే పనులు ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలి. అంటే అంటే ఏ పనైనా మనం నిరుత్సాహంగా అనుమానంగా మనం చేయకూడదు. ఉత్సాహంగా చేయాలి. నేను చేయగలను, నేను చేస్తాను, నా వల్ల అవుతుంది అనే ఉత్సాహంతోనే మనము చేయాలి. ఇందాక చెప్పుకున్నట్టు ఇలా ఉత్సాహంగా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆ ప్రకృతి కూడా సహకరిస్తుంది. అలాగే మనకి మంచి స్నేహితులు, మిత్రులు కూడా మనకి వస్తారు ఈ మార్గంలో. అందుకనేసి మనము ఏ పని చేసినా కూడా చాలా ఉత్సాహంగా చేయాలి. ఇక్కడ ఏంటంటే ఉత్సాహంగా మనం చేసినప్పుడంట మన పనే కాదు, ఎదుటి వారి పనిలో కూడా మనము ఎంతో ఎదుటివారికి హెల్ప్ చేయగలిగే అవకాశం ఇక్కడ ఉంటుంది, చేయగలుగుతాము అనేది ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం. అంటే మనం నిరుత్సాహంగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ శరీరం అనుకుంటారు కాబట్టి వాళ్ళకి నిరుత్సాహం వస్తుంది. కానీ మనం ఆత్మలమని మనకు తెలుసు, దానికి సాధన చేస్తున్నాం కాబట్టి మనకి ఆత్మశక్తి అనేది వస్తుంది. అప్పుడు మనం ఉత్సాహం అనేది కూడా మనకి బాగా వస్తుంది. అందుకే బుద్ధుడు చెప్పారంటే ఈ 5 సూత్రాలని పాటిస్తే మీరెప్పుడు మీరెప్పుడైనా సరే విజయం సాధించగలరు అని చెప్పారు. అంటే ఈ 5 సూత్రాలు ఏంటంటే, తప్పును ఒప్పుకునే ధైర్యం ఉండాలి, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి, సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. అలాగే మనం మనపై మనకి విశ్వాసం ఉండాలి, అది అచంచలమైన విశ్వాసం ఉండాలి. అలాగే మనం చేసే పనిలో ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే మనం ముందుగా సరైన సద్గురువుని మన జీవితంలోకి వచ్చినప్పుడు సరైన ధ్యానం చేయాలి. అది మనకి బుద్ధుడు బోధించిన ఆనాపానసతి ధ్యానం. దానిని మనకి పత్రి గారు మన ముందుకు తీసుకొచ్చిన శ్వాస మీద ధ్యాస ధ్యానం. అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటే ఇది మన ధ్యాన స్థితికి వెళ్ళడానికి ఒక మార్గం. ఎప్పుడైతే మనము కళ్ళు మూసుకుంటే అనేక ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనల్ని మనము తప్పించుకుంటూ మళ్ళీ శ్వాస మీద మన దృష్టి పెట్టాల్సి వస్తుంది. అలా ఆలోచనలు రాకుండా నెమ్మది నెమ్మదిగా తగ్గించుకొని ఎప్పుడైతే ప్రజెంట్లో అంటే మనము వర్తమానంలో ఉంటామో, అంటే మనం భవిష్యత్తులో జరిగినాయి, ఇదివరకు జరిగినాయి అన్నీ కూడా మనకి గుర్తొస్తూ ఉంటాయి. వీటన్నిటిని తగ్గించుకుంటూ, అంటే ఇది ఒక రోజులోనే వచ్చేస్తుంది అంటే సాధన చేయగా చేయగా తప్పకుండా వస్తుంది. మనం ఆ శూన్య స్థితికి వెళ్ళగలిగే స్థితి, అంటే ఏ ఆలోచనలు లేని స్థితికి మనం తప్పకుండా రాగలుగుతాము. కాకపోతే శ్రద్ధగా మనం ఈ ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేయాలి. అంటే ఈ ధ్యాన స్థితి అంటే ఆలోచన రహిత స్థితి, ఆలోచనలు లేని స్థితి. అంటే మనసులో ఏ ఆలోచనలు ఉండకూడదు. ఈ శ్వాస మీద ధ్యాస అనేది ధ్యానానికి మార్గం, అంటే ఆలోచన రహిత స్థితికి వెళ్ళడానికి ఒక మార్గం. సో అంటే మనం కళ్ళు మూసుకోగానే ధ్యానం చేస్తున్నాం అన్న కాదు, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది మనసు మూస్తేనే అది ధ్యానం అనేది అర్థం చేసుకోవాలి. సో అందరం ఈ ధ్యానాన్ని చేస్తూ ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటూ మన ఆత్మ ఉన్నతికి ప్రయత్నిద్దాం. ఇలాగే అంటే ఒక విషయం చెప్పాలి ఏంటంటే, చాలామంది ఇంటి దగ్గరుండి మనము ధ్యానం చేయలేకపోతున్నాము, మనకి ఇలాగా కుదరడం లేదు, అంతా డిస్టర్బెన్స్ అవుతుంది అనుకునే వాళ్ళకి భీమవరంలో తటవర్తి రాఘవరావు సార్ ప్రతి నెల 1, 2, 3 తారీఖుల్లో ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం అని నిర్వహిస్తున్నారు. అక్కడ 3 రోజులు కూడా, అంటే మొదటి రోజు 1 గంట ధ్యానం, 1 గంట ఆత్మజ్ఞానం క్లాసు అట్లా జరుగుతుంది. రెండో రోజు 2 గంటల జ్ఞానం, 1 గంట ఆత్మజ్ఞాన శిక్షణ జరుగుతుంది. మూడో రోజు 3 గంటల ధ్యానం, 1 గంట ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు జరుగుతాయి. ఇవి అంటే పూర్తిగా అకామిడేషన్ అన్నీ కూడా ఫ్రీగానే ఇస్తారు. అంటే ఎవరైనా ఇంటి దగ్గర చేసుకోవడం అవ్వట్లేదు, లేదు నాకు ధ్యానం చేయలేకపోతున్నాను, నాకు కుదరడం లేదు అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. సో ఎవరైనా ఇండియాలో ఉంటే దీన్ని ఉపయోగించుకోండి. అంటే నేను కూడా వచ్చినప్పుడు నేను కంపల్సరీ నేను వెళ్ళాను, 2 రోజులు వెళ్ళడం జరిగింది. చాలా బాగుంది అక్కడ వాతావరణం అంతా, ధ్యానం అంతా బాగుంది. అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ఎర్లీ మార్నింగ్ ఇండియా టైం ప్రకారం 4 o'clock నుంచి 6:30 వరకు, ఎర్లీ మార్నింగ్ 4 to 6:30 ధ్యానం అంటే సైలెంట్ meditation జరుగుతుంది. ఆ తర్వాత సార్ ఒక అరగంట క్లాస్ తీసుకుంటారు. తర్వాత సజ్జన సాంగత్యం జరుగుతుంది. ఇలా ఎవరైనా కూడా మీరు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చండి. నేను వెళ్ళినప్పుడు meditation అక్కడ చాలా బాగా కుదిరింది. అంటే కూర్చున్నప్పుడు మనకి ఎంతసేపు కూర్చున్నాం అన్నది అనిపించలేదు. అంటే ఒక 2 గంటలు కూర్చున్నా, గంట కూర్చున్నా కూడా ఒక్క క్షణంలోనే అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది మనకి అక్కడ చేయడం వల్ల. మనకేంటంటే భీమవరం వెళ్ళి చేయడం వల్ల, అంటే ఎంతోమంది ధ్యానులు, చాలా సీనియర్ మాస్టర్స్ ఉన్నారు అందులోని. వాళ్ళతో ధ్యానం చేయడం అనేది మనకి చాలా బాగా కుదురుతుంది. మన ధ్యానం కూడా మనకి ఏదైనా సజ్జన సాంగత్యం అన్నీ కావాలన్నా కూడా బాగా దొరుకుతుందండి. ఎవరైనా కావాలంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.